హలో అండి, welcome to budget fashion. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి త్రీ ఫ్రాక్స్ అండి. ఇవి ఆల్రెడీ ఒక ఫ్రాక్ మీకు తెలిసే ఉంటుంది, మా పాపకి stitch chesanu. And నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఇంకొక ఫ్రాక్ అనేది మనకు ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి. ఇక్కడ మొత్తం మనకి త్రీ ఫ్రాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ టూ వచ్చేసి మా పిల్లల కోసం అని stitch chesanu. And ఇది వచ్చేసి వేరే కస్టమర్ కోసం అయితే stitch చేయడం జరిగింది. అండ్ ఒక్కొక్క డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అంతకంటే ముందు ఈ fabric వచ్చేసి మనం సేల్లో పెట్టాం కదా, అదే fabric అండి. చాలా తక్కువ కాస్ట్లోనే మనకి మంచిగా ఈ త్రీ డ్రెస్సెస్ అయితే రెడీ అయిపోయాయి. అండ్ ఈ టూ డ్రెస్సెస్ వదిలేస్తే ఈ డ్రెస్ కోసం వచ్చేసి నేను మొత్తం four and half metres fabric అయితే తీసుకున్నానండి, బాటమ్ fabric. అయితే ఇదేంటి అంటే మనకి ఈ fabric అనేది పన్నా తక్కువ ఉంటుంది, పైన కింద ప్లెయిన్ నెట్ కొంచెం ఇస్తారనమాట. సో ఆ ఫోర్ అండ్ హాఫ్లో నేను ఏం చేశానంటే మనకి క్రాస్ పీసులు చాలా ఎక్కువ క్రాస్ పీస్ పడిద్ది అనమాట, అట్లా బాగోదు అని చెప్పేసి ఆ ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ని మామూలుగా ఫోల్డ్ చేసేసి కలీస్ అంటారు కదా, కలీస్ టైప్లో ఫోర్ కలీస్ అయితే కట్ చేశానండి. బ్యాక్ వచ్చేసి రెండు అతికిచ్చాము అండ్ ఫ్రంట్ వచ్చేసి రెండు అతికిచ్చాము. ఈ మొత్తం ఈ త్రీ ఫ్రాక్స్ వచ్చేసి మనకి సెవెన్ మీటర్స్ ఫ్యాబ్రిక్లో అయితే అయిపోయాయి. చూసారు కదా, చాలా తక్కువ ఫ్యాబ్రిక్లోనే మనం మంచిగా stitch చేసుకోవచ్చు. అందుకే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎవరైనా stitch చేసుకోవాలి అనుకున్నా సరే యూజ్ అవుతుంది అని. ఇదైతే ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్లో మనం అలా కట్ చేసిన తర్వాత ఇంత పన్నా అయితే వచ్చిందండి. సో మనం కలీలాగా కట్ చేసినప్పుడు సైడ్ fabric అనేది మిగిలిపోతుంది అనమాట. ఆ సైడ్ fabric మొత్తాన్ని నేను ఏం చేశానంటే అవన్నీ కలీస్ లాగా వస్తాయి, అవి కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి జాయింట్ చేశాను. ఇవన్నీ జాయింట్సే, మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది, ఇవంతా జాయింట్స్ అనమాట. ఇదొక పీస్, ఇదొక పీస్, ఇదొక పీస్ అట్లా జాయింట్ చేస్తే మనకి మా చిన్న పాపకైతే రెడీ అయిపోయింది మరొక ఫ్రాక్ అనేది. అండ్ ఈ పైన ఈ వైట్ fabric ఏదైతే ఉందో ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ ముగ్గురికి సరిపోయింది. మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్ ఎవరైనా stitch చేసుకోవాలనుకుంటే యూజ్ అవుతుందండి. One and half metre fabric అయితే త్రీ డ్రెస్సెస్కి అయితే మనకి సరిపోయింది వైట్ది. అండ్ ఇది మా చిన్న పాపది, ఇంకా ఫ్లవర్స్ అనేవి అటాచ్ చేయాల్సి ఉంది, బట్ ఈ డ్రెస్ కొరియర్ చేయాల్సి ఉంది. నేను వీడియో అనేది తీస్తున్నాను అర్జెంటుగా. ఇది వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పాపది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాపది, ఆల్రెడీ మీరు చూస్తున్నారు, ఫొటోస్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది. అయితే ఈ వైట్ fabric అనేది అసలు యూజ్ చేయడం నేను ఒక ప్రయోగం అనే చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటే నేను అనుకున్నాను అనమాట వేరే fabric ఏదైనా యూజ్ చేద్దాము, సెల్ఫ్ డిజైన్ వద్దు అని. కానీ డౌట్ భయంతోనే స్టార్ట్ చేసా. బట్ stitch చేసిన తర్వాత అవుట్ఫిట్ చూసి హ్యాపీ అనిపించింది, బాగుంది. ఇది వైట్ fabric దీనికి మంచిగా మ్యాచ్ అయింది.
మా పాపకి ఫస్ట్ నేను టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నా. దీనికి కూడా మనకు అతుకు పడిందండి. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పాప, తనకు కూడా ఇదిగో ఇటు సైడ్ చూసారా అతుకు పడింది. Two and half meter fabric అయితే తీసుకున్నా, బట్ గేరా మాత్రం మంచిగా వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఈ దీనికే మనకి టూ సైడ్స్ ప్లెయిన్ fabric అనేది వస్తుందండి. ఆ ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో నేను ఇట్లా అటాచ్ చేశాను అనమాట. అండ్ ఇవి కూడా ఇట్లా కుచ్చిల్లాగా పెట్టాను. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్లవర్, నా దగ్గర ఓల్డ్ క్లాత్ కొంచెం మిగిలి ఉంది, సో దాంతో ఇట్లా ఆర్గంజా ఫ్లవర్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చాము. అండ్ మొత్తం అంబరెల్లా కదా, కింద నేను ఇది మంచిగా చూసారా ఇట్లా నిలబడుతుంది. మీరు చూసినట్లయితే ఇట్లా ఫాలింగ్ ఫాలింగ్గా నిలబడుతుంది, కుచ్చిళ్ళు కుచ్చిళ్ళలాగా కనిపిస్తుంది. ఎందుకంటే లోపల మనం can can అనేది అటాచ్ చేసాము. చూసారు కదా, ఇది can can. ఈ can can వచ్చేసి నేను డబల్ లేయర్ అనేది అటాచ్ చేశానండి. యాక్చువల్లీ మనకి సింగిల్ వస్తుంది. నేను ఏం చేశానంటే దాన్ని మళ్ళీ ఇంకోటి దాని మీదకి ఎక్కించి డబల్ చేసి అటాచ్ చేసుకొని ఇట్లా అయితే stitch చేసా. ఇలా చేయడం వల్ల ఇది కొంచెం ఇట్లా నించున్నట్లు వస్తుంది, చాలా బాగుంది లుక్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ వాళ్ళు ఫోర్టీన్ ఇయర్స్ పాపకైతే stitch చేయమన్నారండి. ఫుల్ లెంత్ వస్తుంది. షార్ట్ వీడియో పక్కన పెడతాను చూడండి, మీకు ఫుల్ వీడియో ఫుల్ లెంత్ అనేది ఇక్కడ కనిపించదు. చూసారు కదా, దీనికి సేమ్ stitch చేయమన్నారనమాట ఆ డ్రెస్ చూసి. నేనేం చేశాను అంటే కొంచెం పెద్ద పాప కదా, మరి అలా పెడితే స్లీవ్స్ బాగోవు అని చెప్పేసి ఇట్లా ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూసారా, ఇది ఇది ఒకటి తీసుకున్నాను. ఒకటి తీసుకొని ఇక్కడ పెట్టేసి అండ్ సైడ్కి వచ్చేసి ఇంకా ప్లెయిన్ నెట్తో ఈ విధంగా హ్యాండ్స్ అయితే ఇచ్చాను. మీరు ఇవి కావాలి అంటే స్ట్రైట్గా ఇట్లా ఉంచుకోవచ్చు ఈ హ్యాండ్స్ అనేవి. లేదు చేతి మీద కొంచెం ఇట్లా వాలుగా కావాలి అన్నా సరే ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు వేసుకున్న తర్వాత. అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్ నెట్తోనే ఫ్లవర్స్ ఇచ్చానండి. మామూలు సింపుల్ ఫ్లవర్స్ అనమాట ఇవి, చూసారు కదా. అండ్ అక్కడక్కడ అయితే పర్ల్స్ అనేవి స్టిక్ చేశాను. ఇవి వచ్చేసి మన దగ్గర పర్ల్ మిషన్ ఉంటుంది, దాంతో చేశాము. గేరా చూసారా, తినకు కూడా బాగా వచ్చింది. అండ్ లోపల చూసారా, తినకు కూడా ఇలాగే డబల్ లేయర్ వేసాను అనమాట can can Lay's. దీన్ని హార్స్ హెయిర్ బ్రేడ్ అంటారు. మనకు మీషోలో అవైలబుల్ ఉందండి ఇది, నేను మీషోలోనే తీసుకున్నాను. అండ్ లోపల కూడా మీరు చూసినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ fabric అయితే ఇంకా అయిపోయిందండి, ఈ fabric లేదు, మొత్తం మనమే తీసుకొని stitch చేసాము, ఆఫర్లో ఉంది. ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, ఎవరైనా కావాలి అనుకుంటే తీసుకొని stitch చేయించుకోవచ్చు. లేదా మీకు ఫ్యాబ్రిక్స్ కొరియర్ చేయమన్నా నేను కొరియర్ చేస్తాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఇలా నీట్గా ఉంటుంది.
సో ప్రతి డ్రెస్ కూడా మనం ఇలాగే stitch చేస్తామన్నమాట. చూసారు కదండి, ఎవరైనా stitch చేయించుకోవాలి అనుకుంటే మన నెంబర్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు. Until then bye bye.